ప్రియమైనటువంటి వారులరా, మీకు ఒక చిన్న కథను తెలియజేస్తాను. ఒకసారి ఒక అడవిలో ఒక కుందేలు 4 పిల్లలను కని జాగ్రత్తగా గుహలో దాచుకుని వాటికి ప్రతి దినము ఆహారం పెడుతూ ఉండేది. అది ఆహారము పెట్టేటువంటి ప్రతి సమయములో ఆ పిల్లలతో అది చెప్తూ ఉండేటువంటి మాటలు ఏంటంటే, నాయనా పిల్లలరా, మీరు ఈ గుహలో నుండి బయటికి వెళ్ళొద్దు. మీరు బయటికి వెళితే క్రూర మృగమైనటువంటి సింహం మిమ్మల్ని చంపివేస్తుంది. కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా నేను లేని సమయంలో బయటికి వెళ్ళొద్దు అని ఆ యొక్క కుందేలు పిల్లలకు కుందేలు చెప్తూ ఉండేది. సరే, ఒక దినం గడిచింది, చెప్పింది. 2 దినాలు 3 దినాలు గడిచిన తర్వాత అందులో ఒక అదన ప్రసంగి కుందేలు ఏం చేస్తుందంటే, మా అమ్మకేం పని లేదు, ప్రతిరోజు చెప్పిన పాఠమే చెప్తా ఉంది, అసలు బయటికి వెళ్తే ఏముంటుందో చూద్దాం అని ఆలోచన కలిగింది. మరల తల్లొచ్చింది, ఆహారం పెడుతుంది, చెప్తుంది, నానా మీరు బయటికి వెళ్ళొద్దు, మీరు బయటికి వెళ్తే ఏమవుతుందంటే క్రూర మృగమైనటువంటి సింహము చంపేస్తుంది, తర్వాత మిమ్మలను తింటుంది అని చెప్పినప్పుడు ఇందులో ఒకటి ఉంది కదా, అమ్మా నువ్వు ప్రతిరోజు ఇది చెప్తుంటున్నావు, మేము వింటూనే ఉన్నాం, కనుక రోజు పాడిందే నువ్వు పాడుతూ ఉన్నావని ఈ యొక్క కుందేలు పిల్లకు ఒక ఆలోచన వచ్చింది. 3 మాత్రం మౌనంగా విని ఉన్నాయి, ఒకటైతే మాత్రం పెడద్రంగా ఏం చేస్తుందంటే, ఏ విధంగానైనా మా అమ్మ చెప్తూ ఉంది కదా, మా అమ్మ బయటికి వెళ్ళిన తర్వాత అసలు బయట ఏముందో చూడాలి, ఏందో క్రూరమృగం అంటుంది, రాక్షసత్వం అంటుంది, చంపేస్తాయి అంటుంది, కాబట్టి చూద్దాం మా అమ్మ ఎప్పుడు బయటికి వెళ్తుందోనని ఆలోచన చేస్తుంది. ఈ సమయంలో తల్లి చెప్పి బోధించి వెళ్ళిపోయిన తర్వాత ఈ కుందేలు పిల్ల గుహలో నుంచి బయటకు రావడం ప్రారంభించింది. ఆ మూడు పిల్లలు అంటున్నాయి, రేయ్ నువ్వు వెళ్ళొద్దు, వెళితే బయట క్రూర మృగాలున్నాయి, చంపేస్తాయి అని అమ్మ చెప్పింది కదా, నువ్వెందుకు బయటకు వెళుతున్నావు, వెళ్ళొద్దు అని చెప్తుంటే, ఏయ్ మీకు తెలియదు గమనుండండి, ఈ ఎన్ని రోజులు ఈ గుహలో ఉండాలి, నేను తింటున్నాను, పడుకుంటున్నాను, కూర్చుంటున్నాను, మీ ముఖాలు తప్ప వేరే ముఖాలు కనపడటం లేదు నాకు, నేనట బయటకు వెళ్ళి విశాలంగా తిరిగి వస్తా, అమ్మొచ్చే లోపల నేను వచ్చేస్తాను అని చెప్పి బయటకు వచ్చిందండి. ఈ గుహలో నుంచి బయటకు వచ్చేసరికి ఆ కుందేలుకి ఒక ఆ విచిత్రమైనటువంటి ప్రదేశం కనపడింది. ఏంటయ్యానంటే పైన చూస్తే ఆకాశం కనపడతా ఉంది, చుట్టూ చెట్లు కనపడతా ఉన్నాయి, విశాలమైనటువంటి వాతావరణం చక్కగా కనపడితే ఆ కుందేలు పిల్ల అనుకుంటుంది, ఏ మా అమ్ముట్టి పిచ్చిదున్నట్టుంది, ఎప్పుడు చూసినా లోపలే పడి బ్రతకమంటుంది మమ్మల్ని, అదేమంటే క్రూర మృగాలు వస్తాయి చంపేస్తాయి అని ప్రతిరోజు బోధించిందే బోధిస్తూ ఉంది అని ఆలోచన చేస్తూ ఆ వాతావరణాన్ని చూసి ఆనందపడుతూ సంతోషంతో ఆలా జలంగా నవ్వుకుంటూ పాటలు పాడుకుంటూ కొంచెం దూరం ముందుకెళ్ళిందండి. కొంచెం దూరం ముందుకెళ్ళగానే అక్కడ సింహపు స్వరం వినబడింది. సింహపు స్వరం ఎప్పుడైతే వినబడిందో ఒక్కసారి ఉలిక్కి పడింది. ఉలిక్కిపడి అటు ఇటు చూస్తే ఏమీ కనిపించలేదు, ఏమీ కనిపించలేదు. ఏందో అనుకోని రీతిగా ఏదో శబ్దం వచ్చినట్టుందిలే అని భయపడి మరలా సర్దుకొని కొంచెం ముందు దూరం వెళుతూ ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలుసా ప్రియమైనటువంటి వారులారా? కొంచెం ముందుకు వెళ్ళగానే సింహం అటుగా రావడం చూసింది. అటుగా రావడం చూసినటువంటి ఆ యొక్క సింహాన్ని చూచినటువంటి కుందేలు పిల్ల తప్పించుకోవడానికి ఎలా అని ఆలోచన చేస్తూ మరి ప్రయత్నం చేయడానికి ఎదురు చూస్తున్న సందర్భంలో ఏం జరిగిందంటే ఆ సింహము వచ్చి ఈ కుందేలు పిల్ల యొక్క ఎదుట నిలబడింది. ఈ కుందేలు పిల్ల యొక్క ఎదుట నిలబడగానే ఏం చేయాలో అర్థం కాల. అప్పుడు గజ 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 వణుకుతూ ఉంది. జ్ఞాపకం చేసుకోండి, గజ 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 వణుకుపోతూ ఏం చేయాలో అర్థం కాలేదు అని ఆలోచన చేస్తూ అప్పుడు జ్ఞాపకం చేసుకుంటుంది, మా అమ్మ చెప్పనే చెప్పింది, నాకు బుద్ధి లేదు, బుద్ధి లేకుండా నేను వచ్చాను కాబట్టి ఇది నాకు జరగాల్సిందే అని అప్పుడు తనలో తాను తిట్టుకోవడం ప్రారంభించింది. అయితే ఆ సింహం ఏం చేసిందంటే ఆ కుందేల పిల్లను గొంతు కొరికి చంపేసింది. గొంతు కొరికి చంపేసింది. చంపేసి ఈ కుందేలు పిల్లను ఎక్కడ పెట్టాలా అని ఆలోచన చేస్తున్నప్పుడు దానికి అర్థం కాల, ఎవరైనా ఎత్తుకుని వెళ్ళిపోతారేమో, ఎవరైనా తీసుకుని వెళ్ళిపోతే మరలా నాకు ఆహారం లేకుండా పోతుందేమోనని ఆలోచన చేస్తున్న సందర్భంలో అటుగా ఒక నక్క వస్తూ ఉంది. జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. ఇది చెప్పడానికి మీకు చాలా సిల్లీగా అనిపిస్తుందేమో, వినడానికి కూడా విచిత్రంగా అనిపిస్తుందేమో, ఒకసారి గమనించండి. అయితే అటుగా ఒక నక్క వస్తున్నప్పుడు సింహము ఆ నక్కని పిలిచి, నక్క నక్క ఇట్రా, ఇక్కడ మరి నేను ఒక కుందేలు పిల్లను చంపేశాను, అయితే ఈ కుందేలు పిల్లకు కాపలా ఉండడానికి ఎవరు లేరు, నేను వేరే పని మీద వెళ్తా ఉన్నాను, అక్కడ వెళ్ళి తిరిగొచ్చే లోపల దీనికి కాపలా కూర్చో ఉండు నువ్వు అని చెప్పింది. ఇప్పుడు చచ్చినట్టు ఈ నక్క ఇక్కడ కూర్చోవాల్సింది, ఎందుకంటే ఒకవేళ మాట వినకపోతే సింహము దీని మీద పడి కూడా చంపుతుందేమోనని భయపడి, అట్లాగేనయ్యా నేను ఇక్కడే కూర్చుని ఉంటాను అని ఈ నక్క ఆలోచన చేస్తూ సమాధానమిచ్చింది. అప్పుడు ఈ మూడు కుందేళ్ళు, ఈ నాలుగు కుందేళ్ళు కలిగినటువంటి తల్లి ఏం చేస్తుందంటే, అయ్యో ఆహారం తీసుకుని వచ్చింది, వచ్చేసరికి ఈ గుహలో మూడు మాత్రమే కనబడుతున్నాయి, ఒకటి మాత్రం కనబడలేదు. అప్పుడు ఆ తల్లి అనుకుంటుంది, అయ్యో నేను ప్రతి దినము బోధిస్తూ ఉన్నాను కదా, ఎట్లెళ్ళిందబ్బా ఈ కుందేలు పిల్ల అని ఎత్తుక్కుంటూ మరి ప్రయాణం చేయడం ప్రారంభించింది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ సింహం ఇలా వెళ్ళిపోవడం, ఈ తల్లి దూరం నుండి ఎత్తుక్కుంటూ రావడం, తర్వాత ఈ నక్క ఇక్కడ కూర్చొని ఆ కుందేల పిల్లని తినాలి అనేటువంటి ఆలోచన నక్కకు కలిగింది. దీనికి ఆకలేస్తుంది. ఏంటి, సింహమేమో తినేసి రక్తం దాగి కొరికి వెళ్ళిపోయింది, ఇప్పుడు నాకు తినాలనిపిస్తూ ఉంది, ఏం చెయ్యాలి ఏం చేయాలని ఆలోచన చేస్తున్న సందర్భంలో ఇది తట్టుకోలేక దానికి ఉన్నటువంటి రెండు చెవులను కొరుకు తినేసింది. ఎవరు? నక్క. ఈ రెండు చెవులను కొరుక్కుని తినేసి ఇప్పుడు సింహం వస్తుంది, దీనికి రెండు చెవులు ఉన్నాయి, నేను చంపేటప్పుడు ఈ రెండు చెవులు దీనికి లేవు అని, ఇప్పుడు ఒకవేళ నన్ను అడిగితే ఈ రెండు చెవులు నేను తిన్నానంటే నన్ను చంపేస్తుంది, కాబట్టి నేను ఏం చెయ్యాలి అని ఆలోచన చేస్తూ ఆ ఆలోచన చేస్తున్నటువంటి ఆ నక్క తెలివిగలదు కదా, ఏం ఆలోచన చేస్తుందంటే, అది ఒకవేళ అది వస్తే నేను దీనికి రెండు చెవులు లేవని సింహంతో చెప్తాను అని ఆలోచనతో ఇది కూర్చుని ఉంది. అయితే ప్రియమైనటువంటి వారులరా, అయితే సింహం రాని వచ్చింది. ఒకసారి thank you నక్క, మంచి పని చేసావు, నేను వచ్చేదాకా మరి జాగ్రత్తగా కూర్చుని ఉన్నావని చెప్పి బయలుదేరే సమయంలో ఈ యొక్క కుందేలు పిల్లను పట్టుకునే సమయంలో దీనికి రెండు చెవులు కనపడలా. ఎందుకంటే ఆ యొక్క కుందేలు పిల్లకి రెండు చెవులు నిటారుగా ఉంటాయి, కానీ దీనికి రెండు చెవులు లేవు, కట్ అయిపోయి ఉన్నాయి, ఒక తల మాత్రమే కనపడుతున్నప్పుడు అప్పుడు సింహం అడుగుతుంది, ఏ నక్క, దీనికి రెండు చెవులు ఉండాలి, దీనికి రెండు చెవులు కనిపించటం లేదేంది, నువ్వు తినేసావా చెప్పు అని బెదిరిస్తున్నప్పుడు, అయ్యా నేనే మెరుగుదును, ఇది చూచినప్పటి నుంచి దీని రెండు చెవులు లేవు, దీనికి ఇది ఇలానే మొండితనంగా పడుకొని ఉంది, నాకు తెలియదయ్యా, నేనేమి చేయలేదు అని ఆలోచన చేస్తున్నప్పుడు అప్పుడు సింహం అన్నదట, ఒప్పుకోట్లే, నువ్వు తిన్నావు, అయితే ఒక మాట, దీని తల్లి దగ్గరకు వెళదాం. దీని తల్లి దగ్గరకు వెళ్ళిన తర్వాత దీనికి చెవులు ఉన్నాయని తల్లి చెప్తే నిన్ను చంపేస్తా, ఒకవేళ దీనికి చెవులు లేవంటే మాత్రం నిన్ను వదిలేస్తానని ఈ నోటితో పట్టుకుని సింహము ఈ నక్క రెండు బయలుదేరి వెళుతున్నాయి. నక్క అనుకుంటుంది, దీని తల్లికాడికి తీసుకుని వెళ్తున్నాడు ఈ సింహము, ఒకవేళ ఆమె చెవులు ఉండాయంటే నా పని అయిపోయిందని గుటకలు మింగుతూ సింహంతో ప్రయాణం చేస్తూ ఉంది. ప్రియమైన వారులరా, అప్పుడు ఆ తల్లి ఎత్తుక్కుంటూ వస్తూ ఉంది. తల్లి కుందేలు ఎత్తుక్కుంటూ వస్తూ ఉన్నప్పుడు వీళ్ళకి ఎదురుపడి, అయ్యా నా యొక్క కుందేలు మిస్ అయింది, ఏమన్నా చూశారంటే, ఇదిగో ఈ చంపినటువంటి కుందేలు నీ కూతురేనా లేదా నీ బిడ్డేనా అన్నప్పుడు, ఇది నాదేనయ్యా. అమ్మా ఏమి లేదు, మాకు ఒక చిన్న సందేహం ఏంటంటే, కుందేలా కుందేలా, దీనికి రెండు, నేను దీనిని చంపేటప్పుడు దీనికి రెండు చెవులున్నాయి, కానీ ఈ నక్కేమో దీనికి రెండు చెవులు లేవు అంటుంది. ఇది నువ్వు గాని చెవులు ఉండాయి అంటే నక్కను చంపేస్తా, లేదు దీనికి రెండు చెవులు లేవు అంటే నక్కను వదిలేస్తానని ఈ యొక్క కుందేలు తల్లితో చెప్తున్నప్పుడు ఆ కుందేలు తల్లి అన్నదంట, దీనికి రెండు చెవులు లేవయ్యా అన్నదట. ఈ రెండు అప్పుడు నక్కకు అర్థం కాల, ఏమని, అయ్యా దీనికి రెండు చెవులు ఉండడం నేను చూశాను, ఈ రెండు చెవులు నేను తినేశాను, అయినా ఈ తల్లి ఎందుకు ఈ విధంగా చెప్తా ఉంది అని ఆలోచన చేస్తున్నప్పుడు ఆ తల్లి ఆ చెప్పినటువంటి మాటను, ఆ భావాన్ని అర్థం చేసుకున్నట్లయితే ఆ తల్లి చెప్తూ ఉందంట, అయ్యా ప్రతి దినం నేను దీనిని బయటికి వెళ్ళొద్దు, క్రూర మృగాలు ఉన్నాయి, చంపేస్తాయి నిన్ను, వెళ్ళొద్దు వెళ్ళొద్దని పదే పదే నేను చెప్తున్నాను. ఇది వింటూ ఉంది కానీ దానిని గ్రహించకుండా నటిస్తూ ఉండింది. కనుక ఎన్నిసార్లు చెప్పినా ఇది వినలా, దీని జీవితంలో మాట వినేటువంటి స్వభావం దీనికి లేదు. ఎంతసేపటికి నేను బయటికి వెళ్ళిన తర్వాత నేను బయటికి వెళ్ళాలి, షికారు చేయాలనే ఆలోచనతో ఇది ఉండింది తప్ప, నీవు చనిపోతావు, నిన్ను కాపాడాలని నేను ఎన్నో ప్రయత్నాలు చేసినా దీనిని కాపాడలేకపోయాను, ఇది గ్రహించలేకపోయింది కనుక దీనికి చెవులు లేవయ్యా అన్నదట. ప్రియమైన వారులారా, దీన్ని బట్టి మీకు ఏమర్థమైందని ఆలోచించేస్తే ఒకసారి వింటున్నారు కదా మీరందరూ, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ప్రియమైన వారులారా, ఈ తల్లే వచ్చి చెవులు ఉన్నటువంటి కుందేలుకు చెవులు లేవంటుంది. కారణం ఏమిటి అనంటే, ఎన్నిసార్లు చెప్పినా అది గ్రహించలేదు, ఎన్నిసార్లు చెప్పినా అది వినలేదు. దానికి కారణం ఏమిటంటే, గ్రహించున్నటువంటి స్థితిలో లెక్కలేని జీవితాన్ని జీవించినటువంటి కుందేలు పిల్ల చివరికి మరణావస్థలోనికి వెళ్ళింది. ప్రియమైన వారులరా, ఈ దినాన మనము ధ్యానం చేయబోతున్నటువంటి దేవుని యొక్క వాక్యం కొద్ది మాటలు నేను ధ్యానం చేయబోతున్నాను. విధేయత కలిగినటువంటి స్థితిలో, అనగా లోబడేటువంటి మనస్సును కలిగినటువంటి స్థితిలో ఈనాడు మానవుడు కూడా లేడు. కుందేలు ఏ విధంగానైతే వినకుండా తల్లి మాటను పెడచెవి పెట్టి వెళ్ళిపోయిందో, అదేవిధంగా ఈనాడు ప్రతి మనుష్యుడు దేవునికి విధేయత కలగనటువంటి స్థితిలో ఉన్నారు అనేటువంటి దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే మరి యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనములు అనుకుంటా, మరి యెషయా భక్తుడితో దేవుడు మాట్లాడుతూ అంటాడు దర్శన రూపములో, ఇదిగో ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను కని పెద్దవారిని చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ప్రియమైనటువంటి వారులారా, అయితే ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్నటువంటి దేవుని యొక్క వాక్యము అనుభవంలో నుండి దేవునికి ఎవరు లోబడుతున్నారు జ్ఞాపకం చేసుకోండి. ఎవరు లోబడుతున్నారు? మానవుని యొక్క స్థితిని, ఈ యొక్క సృష్టిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే లోబడేటువంటి మనస్సు ఎవరికి ఉంది అనేటువంటి అనుభవాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇందాక చదవబడినటువంటి లేఖన భాగములో మార్కు సువార్త 4వ అధ్యాయం 39వ వచనములో ఒక మాట మనం చూడగలం. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభు దోణిలో ఉన్నాడు. ఆయన అమరమున పడుకుని ఉన్నాడు. అమరమున పడుకుని ఉన్నప్పుడు అమరమున పడుకుని ఉండగా సముద్రం మీద పెద్ద గాలియు తుఫాను సంభవించింది. ఎప్పుడైతే ఈ గాలి ఈ తుఫాను సంభవించిందో మరి ఈ శిష్యులు భయపడిపోతున్నారు, గడగడ వణికిపోతున్నారు, గడగడ వణికిపోతున్నారు. చుట్టూ అనేక దోణిలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు అమరమున పడుకుని ఆయన నిద్రిస్తుండగా సముద్రం మీద తుఫాను సంభవించింది. ఎప్పుడైతే తుఫాను సంభవించిందో ఆ సంభవించినటువంటి ఆ సమయములో వీళ్ళు అడుగుతున్నారు, అయ్యా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా? ప్రియమైన వారులారా, జ్ఞాపకం చేసుకోండి, ఎప్పుడైనా ఓడ మునిగిపోవాలి లేదా పడవ మునిగిపోవాలంటే ముందు నీరు అమరమునకు వెళతాయి. జ్ఞాపకం చేసుకోండి, అమరం భాగములోనికి వెళతాయి. అక్కడే యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తున్నాడంటే పడుకుని నిద్రిస్తూ ఉన్నాడు. ఆయన అలసిపోయాడు. దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిదినము గ్రామములో పట్టణాల్లో ఆయన బోధిస్తూ ఆయన అలసిపోయిన సందర్భంలో ఏం జరిగిందయ్యానంటే ఆ అమరమున పడుకుని ఉండగా సముద్రం మీద ఆ గాలి తుఫాను వీచినప్పుడు ఆ వీచినటువంటి గాలి తుఫాను మరి చేత ఈ దోణిలో అటు ఇటు కొట్టుకుంటున్న సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఆయన దగ్గరకు వెళ్ళి, అయ్యా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు మన జీవితంలో మన కుటుంబాల్లో ఉండి కూడా మనము గ్రహించలేనటువంటి స్థితిలో ఉన్నాం. అయితే ఇక్కడ ఏమిటి మీకు నేను చెప్పబోతున్నటువంటి లేఖన భాగం అంటే, అప్పుడు యేసుని లేపగానే యేసుక్రీస్తు ప్రభు ఆయన దోణిలోనికి పైకొచ్చి సముద్రమును గాలిని గద్దించాడు. ఏమని గద్దించాడు చూడండి, లేఖన భాగంలోనికి రండి, లేఖన భాగంలోనికి చూడండి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయను. అనగా ఈ సృష్టి దేవుని యొక్క మాటకు విధేయత చూపించినట్లు, లోబడినట్లు మనం చూస్తున్నాం. సముద్రం మీద ఆ విపరీతమైనటువంటి గాలి అలలు వచ్చాయి. అలలు తుఫాను చేత నింపబడింది. అంత గాలి చేత, అంత తుఫాను చేత నింపబడినటువంటి ఈ సముద్రము ఇటు అటు పోటుల చేత నింపబడి దోణిలు ఇటు అటు కొట్టుకుంటున్న సందర్భములో, అయ్యో మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదని యేసు క్రీస్తు ప్రభు యొక్క మరి ఆ దగ్గరకు వచ్చి ఆయన లేపినప్పుడు ఆ యొక్క శిష్యులు చూచి యేసు విశ్వాసము లేనటువంటి ఈ మనుష్యులు ఎందుకు ఇలా ఉన్నారు అని ఆయన అనుకుని సముద్రమును గద్దించాడు. ప్రియమైనటువంటి వార్లరా, సముద్రము ఆయనకు లోబడింది, సముద్రము ఆయనకు విధేయత చూపించింది. తర్వాత మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే గాలి నిమ్మళమైనది. ఎందుకో తెలుసా? ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో బలం ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ సృష్టి ఆయనకు లోబడుతుంది, ఈ సృష్టి ఆయన చెప్పిన మాట వింటుంది, ఈ సృష్టి ఆయన ఏదైతే పలుకుతున్నాడో దానిని నెరవేర్చడానికి ఇష్టపడుతుంది. సూర్యుడితో చెప్తున్నాడు, సూర్యుడా నువ్వు ప్రతి ఉదయమున లేవాలి, లేచి నువ్వు ఉదయించాలి అంటున్నాడు. సరే చంద్రుడా, ప్రతి రాత్రి నీవు ఏం చేయాలో తెలుసా? వెలుగును ప్రకాశింపచేయాలని సూర్యుడితో తర్వాత చంద్రుడితో చెప్పినట్లు అవి ప్రతి దినము వాటి వాటి న్యాయ విధులను అవి నెరవేరుస్తున్నాయి. ఎవరు వినడం లేదు ఆయన మాట? సముద్రం ఆయన మాట వింటుంది, తర్వాత గాలి నిమ్మళమైంది, సూర్యుడు ఆయన మాట వింటున్నాడు, తర్వాత సముద్రమును ఆయన మాట వినింది. ప్రియమైనటువంటి వారారా, అయితే ఎవరు ఆయన మాట వినడం లేదు? ఈనాడు మనల్ని మనం ప్రశ్న వేసుకుందాం, ఎవరు ఆయన మాట వినటం లేదు అనంటే ఎవరినైతే స్వహస్తాలతో చేసుకున్నాడో, ఎవరైతే నా కుమారులారా అని పిలిచాడో, ఎవరైతే నా రక్తము అని పిలిచాడో, ఎవరైతే నేను మిమ్ములను కన్నాను అన్నాడో వారు మాత్రమే దేవునికి విధేయత చూపించడం లేదు.